మీ పాన్ కార్డును ఆధార్కు లింక్ చేశారా? చేయలేదా? అయితే మీకు షాక్ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. దేశవ్యాప్తంగా ఉన్న పాన్ కార్డుల్లో ఆధార్కు లింక్ కాని పాన్ కార్డులను తాజాగా డీయాక్టివేట్ చేశారట. ఏకంగా లక్షల్లో పాన్ కార్డులను డీయాక్టివేట్ చేశారట. అంతేకాదు, రాబోయే రోజుల్లో మరిన్ని కార్డులను డీయాక్టివేట్ చేస్తారట. కనుక ఇప్పటికైనా త్వరపడండి, పాన్ కార్డును ఆధార్కు వెంటనే లింక్ చేయండి. కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఉన్న దాదాపు 11.44 లక్షల పాన్ కార్డులను డీయాక్టివేట్ చేసినట్టు తాజాగా తెలిసింది. ఇక చాలా కార్డులను డిలీట్ చేసిందట కూడా. ఈ క్రమంలోనే ఈ నెల 31వ తేదీలోపు చాలా మందికి గడువిచ్చింది. ఆలోపు పాన్ ను ఆధార్ తో లింక్ చేయకపోతే డీయాక్టివేట్ చేస్తామని హెచ్చరించింది. అయితే పాన్ కార్డుదారులు తమ కార్డు డీయాక్టివేట్ అయ్యిందా, యాక్టివ్ లో ఉందా అనే విషయాన్ని తెలుసుకునేందుకు ఓ లింక్ ఇచ్చింది. అదేంటంటే www.incometaxindiaefiling.gov.in website లోకి వెళ్లి అందులో ఎడమ భాగంలో ఉండే నో your pan అనే లింక్ ను క్లిక్ చేయాలి. అనంతరం వచ్చే ఆప్షన్లను నింపాలి. అప్పుడు ఆ ఆప్షన్లలో ఎంటర్ చేసే మొబైల్ నెంబర్ కు పిన్ వస్తుంది. దాన్ని తర్వాత పేజీలో ఎంటర్ చేసి కన్ఫర్మ్ చేయాలి. అప్పుడు పాన్ కార్డు వివరాలు తెరపై ప్రత్యక్షమవుతాయి. అక్కడే రిమార్క్స్ అనే సెక్షన్ కింద యాక్టివ్ లేదా డియాక్టివ్ అని కనిపిస్తుంది. యాక్టివ్ అంటే పాన్ కార్డు యాక్టివ్ లో ఉన్నట్టు, డియాక్టివ్ అంటే పాన్ కార్డు డియాక్టివేట్ అయినట్టు తెలుసుకోవాలి. ఒకవేళ యాక్టివ్ లో ఉండి కూడా ఆధార్ కు లింక్ చేయకపోతే వెంటనే లింక్ చేసుకోండి, లేదంటే డియాక్టివేట్ అవుతుంది. జాగ్రత్త. ఇందుకు గడువు ఆగస్టు 31వ తేదీ గడువుగా ఆదాయ పన్ను శాఖ నిర్ణయించింది. కాబట్టి బి అలర్ట్.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి.